హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా వీడియోస్ అయితే పోస్ట్ చేయలేక, కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదండి. ఏంటి ముందు బోకులు వేసుకొని కూర్చో ఉన్నారు, ఏం ఫెస్టివల్ లేదు, జాతర ఏం లేదు అని అనుకుంటున్నారా? అంతకంటే మాకైతే ఒక ముఖ్యమైన ఫంక్షన్ అయితే ఇంట్లో ఉందండి. అదే మా పిల్లలిద్దరికీ పుట్టెంటుకలు అయితే తీపిస్తున్నాము. అందుకోసమే ఫస్ట్ అయితే బోకుల పని అయితే అయిపో చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ బోకుల దగ్గరికే వెళ్ళిపోయాము. మాకైతే ఆఫ్టర్నూన్ 3-4 అలా అయితే అయ్యింది ఇవన్నీ సర్దుకునేసరికి. తీయడం అయితే చాలా ఈజీగా తీసేస్తాం, కానీ ఇవి ఎక్కడివెక్కడ సర్దుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. నేను, మా ఆడబిడ్డ, ఇంకా మా అత్త ముగ్గురం కలిసి ఇల్లు మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాము. ఫస్ట్ బోకుల సంగతి చూసుకుందాం అనేసి ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా నీట్గా ఇవన్నీ అయితే ఎక్కడ ఉండేటివి అక్కడ మళ్ళీ అయితే సర్దేసుకున్నామండి. ఇంకా ఇదంతా ఒక రోజు అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ 2 డేస్లో అలా రూమ్స్ అవన్నీ క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాము. మేము ఎలా క్లీన్ చేసుకున్నామో అదంతా చూపిద్దామనేసి వీడియో అయితే పోస్ట్ చేసుకుంటున్నాను. నేనైతే ప్రతి ఒక్క వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. అన్నీ ప్రతి ఒక్కటి మెమరబుల్గా ఉంటాయి కదా, అందుకనేసి. ఇంకా 2 డేస్ తర్వాత అయితే ఇంకా ఈ విధంగా షోకేస్ మొత్తం మా ఆడబిడ్డ అయితే క్లీన్ చేసింది. 2 డేస్ ఎందుకు గ్యాప్ తీసుకునిందంటే షాపింగ్కి అయితే వెళ్ళిందామా. నేనైతే ఏ షాపింగ్కి వెళ్ళనండి, ఎందుకంటే పిల్లల్ని వేసుకుని నేనైతే వెళ్ళలేను కాబట్టి ప్రతి ఒక్కటి మా ఆడబిడ్డ, మా ఆయన, మా అత్త, మామ వెళ్ళి అన్నీ చూసేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇవన్నీ కిందికి తీసేసి బొమ్మలు మొత్తం క్లీన్ చేసేసి ఎక్కడ ఉండేటివి అక్కడ మళ్ళీ అక్కడే సర్దేసిందండి. దీంట్లో మా చరణ్, మా ఆయన కూడా ఇద్దరు హెల్ప్ చేశారు. చాలా బాగా అయితే హెల్ప్ చేస్తారు వాళ్ళిద్దరూ. ఇంకా పిల్లలిద్దరి పేరు మీద కార్డ్స్ అయితే కొట్టించారు. అదే షాపింగ్ అయితే చేస్తున్నారు. ఈ విధంగా కార్డ్స్ కూడా తయారైతే అయిపోయాయి. ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికైతే ఇక్కడ మా ఆయన బయలుదేరాడు. ఇంకా మా ఆడబిడ్డ, మా అద్విత అయితే ఎదురుగా వచ్చారు. మా అద్విత అయితే వాళ్ళ నాన్నకి బాయ్ అయితే చెప్తుందండి. ఇంకా కార్డ్స్ పంచడానికి వెళ్తున్నాడు కాబట్టి ఇంకా మేమైతే కొండకు వెళ్ళాల్సిన టైం అయితే దగ్గర పడింది. ఇంకా గోరింటాకు కూడా ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాము. చరణ్ పద్దుటి నుంచి అడుగుతూనే ఉన్నాడు, నాకు గోరింటాకు పెట్టవా పెట్టవా అని చెప్పేసి. ఇంకా అందుకే చాలా లేట్ అయిపోయినా సరే మా చరణ్కి గోరింటాకు అయితే పెట్టాను. ఇంకా నేను మా ఆడబిడ్డ కూడా గోరింటాకు అయితే పెట్టేసుకున్నామండి. మాకు చందమామ పెట్టుకోవడమే ఇష్టమే, డిజైన్స్ అవేం పెద్దగా ఇష్టం ఉండవండి, అందుకే ఈ విధంగా అయితే పెట్టుకున్నాము. ఇంకా మేమైతే వెళ్ళాల్సిన టైం దగ్గరకు వచ్చిందని చెప్పాను కదా. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఈ విధంగా నేనైతే పూజ చేసుకొని ఇంకా వెళ్ళడానికి చిత్రాన్నము, ఉల్లిగడ్డ తాలింపు అయితే చేసుకున్నామండి. అదైతే వీడియో స్కిప్ అయిపోయింది, అందుకే చెప్తున్నాను, వీడియో అయితే స్కిప్ అయిపోయింది కదా. ఇంకా పూజ అయితే ఈ విధంగా ఫస్ట్ మా ఇంట్లో అయితే నామాలు వేసుకుంటారు. ఇంకా మగవాళ్ళు మొత్తం ఈ విధంగా అయితే నామాలు వేసుకుంటారండి. ఇంకా మేము ఒక్క పొద్దు ఉన్నా కూడా ఈ విధంగా నామాలు అయితే కంపల్సరీగా వేసుకుంటారు. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా మా మామ అయితే ఈ విధంగా అయితే నామాలన్నీ వేసేస్తున్నారు. ఇంకా దాని తర్వాత ప్రాసెస్ కూడా చెప్తాను, మీరు కూడా చూసేయండి.
మేమైతే మా ఆచారం ప్రకారం ఈ విధంగా అయితే చేస్తాము. పెంచులు గొడుగు అయితే తీసుకొని వస్తాము. ఇంకా వీడియో చూస్తూ ఉంటే మీకే అర్థమవుతుందండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ వీడియో. చాలామందికి తెలియదు కదా, ఒక్కొక్క ఊరు దగ్గర ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క సాంప్రదాయం అయితే ఉంటుంది. మా సాంప్రదాయం అయితే ఈ విధంగా చేసుకుంటాము. మా ఇంటి దగ్గర చాలామంది వరకు ఈ విధంగానే చేసుకుంటారు. మా నందలూరులో అయితే, అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే ఈ విధంగా ఏం చేయరండి పుట్టెంటుకలకి. కానీ ఇక్కడ మా అత్త వాళ్ళ సైడ్ అయితే ఈ విధంగా చేస్తారు. మీరు కూడా చూసేయండి. ఇదండి మా ప్రాసెస్, చూశారు కదా. ఇంకా అయితే పిల్లల తండ్రి ఉంటాడు కదా, ఆయనైతే ఈ విధంగా తలకైతే టవాలు చుట్టుకొని ఇంకా మనమంతా ఏర్పాటు చేసుకున్న పళ్ళెం అయితే తీసుకొని 5 ఇళ్ళు కానీ 9 ఇళ్ళు కానీ అలా మనమైతే వెళ్ళాలండి. ఇంకా ఒకరైతే వెనకాల పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటూ వెళ్ళాలి. ఇంకా మా ఇంటి చుట్టుపక్కలకైతే వెళ్తున్నారు మా ఆయన. ఈ విధంగా పెంచుల గొడుగు అయితే తెచ్చుకుంటాం కదా, బియ్యంలో పెట్టి చెంబులో డబ్బులు ఇవన్నీ వేసేసి ఈ విధంగా అయితే 5 ఇళ్ళ వరకు అయితే వెళ్తారు. ఇంకా మార్నింగ్ మేము కొండకు వెళ్ళే ముందు ఈ ప్రాసెస్ అయితే కంపల్సరీగా చేయాల్సిందేనండి. అందుకోసమే ఇక్కడికైతే వెళ్తారు. ఇంకా ఆ ప్రాసెస్ కూడా మీరు చూసేయండి. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికంటే మీరు డైరెక్ట్గా చూస్తేనే మీకైతే అర్థమైపోతుంది.
రా రా రా. గోవిందా గోవిందా అన్నైనా.
గోవిందా.
లక్ష్మీదేవి, ఆడు సిలుకు పూల తగిలించిండు, నా కొత్త చొక్కా వేసుకోను.
వద్దులే. గోవిందా.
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 ఇట్లా అంటారా ఆయన? గోవిందా.
గోవిందా.
గోవిందా. గోవిందా.
పట్టుకోలేడు.
నాలుగు మిత్రులు పోదాం.
చెప్పినారా?
గోవిందా.
చెప్పిన.
గోవిందా.
గోవిందా.
గోవిందా. గోవిందా. పా, పా ముందు.
గోవిందా.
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 గోవిందా. గోవిందా.
గోవిందా.
గోవిందా.
అట్టొద్దులే.
గోవిందా.
పా.
బా, బా.
గోవిందా. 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 గోవిందా.
ప్రసాద్, తీయకుండా పర్వాలేదు ప్రసాద్. గోవిందా. గోవిందా. Cut it, cut it.
Govinda. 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 Govinda.
Govinda.
Govinda. Govinda.
Charan, Govinda.
ఇంకా తెచ్చింది పక్కరాని పోయి ఇంకా పోయినలే. గోవిందా గోవిందా
గోవిందా గోవిందా. అబ్బికి గోవిందా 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 గోవిందా.
ఓ దండం పెట్టుకో. గోవిందా దండం పెట్టుకో. కాదు ఇక్కడ రమ్మంటే
పెట్టి చాలు.
దేవుడు కాడ పెట్టినట్టే కదా.
అగ్గిపెట్టి ఉంది కదా.
ఉండు ఉండు ఉండు.
గోవిందా గోవింద చెప్పు అద్వి. గోవిందా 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 గోవిందా. గోవిందా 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 గోవిందా. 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 గోవిందా.
తీసుకోమంటే కాల్చు.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవింది గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా గోవిందా రా.
ఫోటో.
చూసారు కదండి, ఇదండి మా ప్రాసెస్ అయితే. ఇప్పుడు పెంచుల గొడుగు అవన్నీ తీసుకున్నాం కదా, అవన్నీ ముడుపులాగా కట్టేసుకొని మనమైతే పెంచుల కొనకైతే ఎత్తుకొని పోయి అక్కడైతే ముడుపు కట్టుకొని మనమైతే దేవుడి దగ్గర వేసేయాలండి. ఇది ఎంతమందికి తెలుసు కింద కామెంట్స్లో అయితే చెప్పండి. చెప్పాను కదా, ముడుపంతా కట్టేసుకొని మనమైతే తీసుకువెళ్ళి అక్కడ దేవుని దగ్గర అయితే వేసేయాలి. ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. ఇదే మేము వెళ్ళబోయే బండి అండి, తుఫాను, అది కూడా వచ్చేసింది. ఇంకా ఇక్కడైతే బండికైతే పూజ చేస్తున్నాను నేనైతే, పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టేసి ఇంకా లగేజ్లన్నీ తెచ్చి బయట అయితే పెట్టేస్తున్నాము. ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఇంకా మా మామ అయితే తొందరిస్తున్నాడు, అందుకోసమే మేమైతే చాలా తొందర తొందరగా అయితే వచ్చేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే నేనైతే పూజ చేస్తున్నాను. ఇంకా అందరూ చాలా హడావిడిగా అయితే మార్నింగే లేచి ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని బయలుదేరుతున్నాం. మా అద్విత అయితే ఒక మంచిగా ఒక స్లీప్ అయితే వేసేసింది. మేమందరం రెడీ అయ్యేసేలోపు ఆల్మోస్ట్ అందరం అయితే రెడీ అయిపోయాము. ఇంకా బ్యాగులు, చార్జర్స్ అంట, అవంట ఇవంట అన్నీ అయితే సర్దుకుంటున్నారు. ఏవి ఎక్కడ మర్చిపోకుండా అన్నీ తీసుకువెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాము. ఇంకా లగేజ్లన్నీ ఒక చోట అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఇక్కడైతే బండికి కూడా పూజ చేసేసాను కదా. ఇంకా ఇక్కడైతే టెంకాయ అయితే కొడుతున్నాడు మా మామ. ఇంకా కర్పూరం అయితే ఎగిలించి దిష్టి తీసేసి టెంకాయ అయితే కొట్టి ఇంకా బండి అయితే బయలుదేరాలి కదా, అందుకోసమే ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ జరుగుతూ ఉంది. ఇంకా వాళ్ళు కూడా ఏదో మాట్లాడుకుంటున్నారు. నాకు ఇవన్నీ చూడడం చాలా కొత్తగా అనిపిస్తుందండి. మా పిల్లలకి వెంట్రుకలు తెప్పిస్తున్నారంటే నేను చాలా పెద్ద మనిషిని అయిపోయినలాగా నాకైతే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా ఇక్కడైతే మా మామ ఇంకా టెంకాయ అయితే కొడుతున్నాడు. ఇంకా నేనైతే ఎదురు రావడానికైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. అందరైతే బండి ఎక్కేశారు, నేనే లాస్ట్. ఇంకా ఎదురు రావడానికి ముందైతే నిలబడి ఉన్నాను. ఇక్కడ సీట్స్లో వాళ్ళైతే కూర్చున్నారు. ఇంకా బండి కూడా బయలుదేరిపోతుంది చూడండి. ఇంకా అప్కమింగ్ వీడియోస్ కూడా రాబోతున్నాయండి. ఇది పార్ట్ 1 మాత్రమే, వేచి ఉండండి. నా వీడియోస్ ఇంకా కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఎలా ఉంది మేము చేసే ప్రాసెస్ అంతా మీకు తెలిసి ఉంటే కనుక చెప్పండి. మాకైతే ఇదే అండి ప్రాసెస్. ఇంకా బండి కూడా బయలుదేరిపోతుంది. నేను కూడా ఎదురొచ్చేసాను కదా. ఇంకైతే నేను ఇక్కడ బ్యాక్ సీట్లో అయితే కూర్చున్నాను. చాలా కంఫర్ట్గా ఉందండి తుఫాను. మేమైతే 11 మంది వెళ్తున్నాం కదా, చాలా కంఫర్ట్గా అనిపించింది. ఇంకా మేమైతే రోడ్లోకి అయితే బయలుదేరిపోతున్నాము ఇంటి దగ్గర నుంచి.
ఇంకా ఇక్కడ గడ్డెక్కాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి. ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి వెహికల్స్ అయితే వస్తూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా మనమైతే బండి నడుపుకోవాలి. ఇంకా ఈ విధంగా గడ్డ అయితే ఎక్కబోతున్నాము. మేమందరం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి, ఇప్పటికైతే అది టైం అయితే ఇక్కడికి వచ్చేసింది. ఇంకా మా అద్విత చూశారు కదా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మా చరణ్ కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు, అంత బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నాడు. ఇంకా మేమందరం లగేజ్లన్నీ సర్దేసుకొని బయలుదేరిపోయామండి. ఈ విధంగా అయితే కూర్చున్నాము. కువైట్ నుంచి అయితే మా మరిది, మా పెద్దమ్మ వీళ్ళు కూడా వచ్చేసారండి ఇంటికి కోసమే అని చెప్పేసి. ఇంకా వాళ్ళ కోసమే మేమైతే లేట్గా పెట్టుకున్నాము. వాళ్ళు వచ్చిన తర్వాత ఈ ఫంక్షన్ అయితే జరుపుకుందామని చెప్పేసి కొంచెం లేట్గానే పెట్టుకున్నాము. వాళ్ళు వచ్చిందాక ఆగేసి. ఇంకా ఇదైతే మాధవరం నుంచి ఇంకా మేమైతే దాటుకోలేదు. ఇక్కడ శీతల గంగమ్మ గుడి ఉంది కదా, అక్కడైతే టెంకాయ కొట్టుకొని బయలుదేరదామని చెప్పేసి ఇంకా మా మామయ్య అయితే శీతల గంగమ్మ దగ్గర ఆగి టెంకాయ అయితే కొట్టుకుని దండం అయితే పెట్టుకున్నాడు. మా మామ ఒకటే దిగాడండి, మేమైతే ఎవరూ దిగలేదు. ఇంకా ఆయన కూడా టెంకాయ కట్టుకొని ఇంకా మళ్ళీ బండి అయితే ఎక్కాడు. ఇంకా మేము కూడా మళ్ళీ బయలుదేరిపోయాము. మేమైతే రాపూర్ కనం దగ్గర నుంచి అయితే వెళ్ళలేదండి, డైరెక్ట్ నెల్లూరు దగ్గర నుంచి అయితే వెళ్ళాము. మాకైతే ఇలా ఈజీగా ఉంటుంది, అందులో ఘాట్ రోడ్ ఏమి ఉండదు, రోడ్ మొత్తం సాఫీగా ఉంటుంది, బండి వెళ్ళడానికి చాలా వీలుగా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే వెళ్ళాము. కానీ నందలూరు నుంచి వెళ్ళాలంటే ఖచ్చితంగా రాపూర్ నుంచే వెళ్ళాలి కదండి. అలా కాకుండా మేమైతే ఇలా వెళ్తున్నాము. అలా వెళ్ళినా కూడా బాగానే ఉంటుంది, తొందరగా వెళ్ళొచ్చు. కానీ రాపూర్ రూట్లో అయితే కణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అలా అయితే మేము వెళ్ళలేదు. మాకైతే ఇలాగే దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇలా అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇంకా బండికి డీజిల్ అయితే పట్టుకొని మళ్ళీ అయితే బయలుదేరిపోతున్నామండి.
ఇదండి మా ట్రావెలింగ్ వీడియో మొత్తము. ఇంకా పెంచలకోనకు వెళ్ళిన తర్వాత ఇంకా నెక్స్ట్ పార్ట్లో అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. Thanks for watching my video. ఎలా అనిపించిందో కింద కామెంట్స్ చేయండి.